బస్సులల్లో ఫ్రీగా తిప్పుతుర్రని మా అక్క చెల్లెళ్ళందరికీ సంబరం అవుతున్నది. ఐడి కార్డ్ చూపించి తెలంగాణ మొత్తం ఎటు కావాలంటే అటు తిరుగుతుర్రు. పట్నంలో కూడా చాలా మంది ఇప్పుడు బస్సులే ఎక్కుతుర్రు. అందుకే ఆటో డ్రైవర్ అన్నలకు ఆమ్దాని తక్కువైతున్నదట. ఆడోళ్లకు బస్సులు ఫ్రీ పెట్టి ఆటో డ్రైవర్లను ఆగం పట్టిస్తుర్రని వాళ్ళంతా లోలులు చేస్తుర్రు. రోజు రోజుకు ఈగింత పెద్దగానే అవుతున్నది కిరికిరి. పాండ్రి అరుచుకొని వద్దాం ఒకసారి.
ఆడోళ్లకు ఉచిత బస్సు చేయబట్టి ఆటో డ్రైవర్ అన్నలకు ఆమ్దాని వస్తలేదట. అంటే ఆరడైతది అనకపోతే అలసైతది అనుకున్నారో ఎట్టనో మరి. అందుకే ఆడోళ్లకు పిరి బస్సులు తీసేయాలనని లొల్లి పంచాది గట్టిగానే మోపు చేస్తున్నారు. రోజుకింత పెద్దగా అవుతున్నది ఆటో డ్రైవర్ అన్నల కిరికిరి. ఇక ఇంత చేస్తున్నా ఎవ్వలేం సపోర్ట్ చేస్తలేరు అనుకున్నారో ఏమో గాని ఆర్టీసీ ఆఫీసర్లు అంతా ఉండే బస్సు భవన్ను ముట్టడి చేయనికే పోయిర్రు. ఇప్పటికే ఓలా ఊబర్ అనుకుంటా కంపెనీలు చేయబట్టి ఇంత ఆగం అవుతుంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకంతో ఇంగింత ఆగం పట్టిస్తున్నారని ఆటో డ్రైవర్ అన్నలు కోపానికి వస్తున్నారు. ఇక పట్నంలో ఉన్న ఆటో డ్రైవర్లే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకెళ్ళి ఆటో డ్రైవర్లు హైదరాబాద్కు వచ్చిర్రు. మంగళవారం నాడు ప్రజాభవన్లో ప్రజావాణి నడిచింది కాబట్టి అక్కడికి పోయిర్రు. ఆడోళ్లకు పిరి బస్సులు తీసేస్తారో లేకపోతే ఆటో డ్రైవర్లకు ఏమన్నా సాయం చేస్తారో ఇక మీరే చెప్పాలి అని కాగితం రాసిచ్చిర్రట. అటు జిల్లాల పోంటి కూడా ఆటో డ్రైవర్లు దినాం లొల్లులు చేస్తూనే ఉన్నారు. పిరి బస్సులు తీసేయాలి, లేకపోతే ఆటో డ్రైవర్లకు నెలకు 20,000 ఇచ్చే ఇగురం చేయాలి అన్నట్టు అడుగుతారట.
ఆటో కార్మికులకు జరుగుతున్న ఇబ్బంది మా ప్రభుత్వం దృష్టిలో ఉంది. వాటిని పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఒక సిద్ధాంతపరమైనటువంటి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా, వాళ్ళకు నష్టం జరగకుండా వాళ్ళకు లాభం జరిగే విధంగా త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాం.
ఇగిది ఇట్లుంటే ఆడోళ్లకు పిరి బస్సు పథకం అన్ని జాగాల్లో మంచిగానే నడుస్తున్నది. కాకపోతే కొన్ని జాగాల్లో ఆడోళ్ళు కనిపిస్తే చాలా ఆపకుండా పోతున్నారట బస్సులు. ఆదిలాబాద్ జిల్లా ఇందూరుపల్లి కాడ గిట్లనే అయితే ఊరోళ్ళంతా కలిసి బస్సు ఆపి లొల్లికి దిగిండ్రు. కండక్టరు డ్రైవరు మాఫీ అడిగి ఇంకోసారి గట్ల చెయ్యమని అడుక్కుంటే బస్సుని ఇడిచిపెట్టిర్రట. ఇక అది అట్లుండని గాని ఆటో డ్రైవర్ల పంచాదే ఎక్కడి దాకా పోతుందో ఏమో మరి. అందరినీ అంతో ఇంతో ఆర్చుకుంటున్నోళ్ళు ఆటో డ్రైవర్లను నారాజ్ చేస్తారా? చూడాలే సర్కారోళ్ళు ఏం చేస్తారో.